తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 26/4/2025 శనివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa 2025 ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ ఈరోజు వచ్చేసి ఈ జిల్లాల వారికి అయితే అందరికైతే పడని రైతులందరికైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. ఈ జిల్లాల్లో మీ జిల్లా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. నేను మీ అందరికి ఒక పీడిఎఫ్ చూపించబోతున్నాను అనమాట. ఈ పీడిఎఫ్లో మీ జిల్లా అలానే మీ ఊరు ఉందా లేదో చెక్ చేసుకొని ఒకవేళ ఉన్నట్టయితే ఉంది అన్న అని కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇప్పటివరకు డబ్బులు రాకపోతే అన్న ఇంకా మా ఖాతాలో డబ్బులు రాలేదు అన్న అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మనం ముందుగా లేట్ చేయకుండా త్వరలో అకౌంట్లో డబ్బులు యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలో రైతుల ఖాతాల్లో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి త్వరలో వచ్చేసి డబ్బులు అయితే అని చెప్పేసి మనకైతే చెప్తున్నారు. యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa ఏదైతే పెట్టుబడి సాయం ఉందో అవైతే మనకైతే రైతుల ఖాతా జమ చేసేందుకైతే కసరత్తు చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు అనమాట. 4 ఎకరాల లోపు రైతు అందరికైతే ఇప్పటికీ సాయం అయితే అందగా, అయితే ఇక్కడ చూసుకుంటే ఇప్పటివరకు అయితే 4 ఎకరాల వరకు అయితే అందజేశామని చెప్పేసి చెప్తున్నారు. సరే, మనం ఇప్పటివరకు 4 ఎకరాల్లో ఖచ్చితంగా 4 ఎకరాలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ 4 ఎకరాల్లో లేదన్నా రాలేదనుకున్న వాళ్ళు ఉంటే ఒకసారి మీరు కూడా అయితే కామెంట్ చేయండి. ఆ పై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో ఇక్కడ మనకు రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇంకా ఆ పై ఉన్న వాళ్ళు 4 ఎకరాల పైన ఉన్న వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో విడుదల చేస్తున్నామని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. ఇందుకోసం 4,000 కోట్లు అయితే మనకైతే అవసరమని అధికారులు అంచనా వేస్తున్నారు. చూడండి, ఈ డబ్బులు కనుక పడాలంటే అంటే 4 పైన వాళ్ళకి కావాలనుకో మొత్తం దాదాపు 4 కోట్ల వరకు అయితే అవుతుంది అని చెప్పేసి అంచనా వేశారంట. మనకు త్వరలోనే డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఈ 2-3 రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత మీ ఖాతా నుంచి మెసేజ్ కూడా వస్తాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి నాకు కామెంట్ కూడా అయితే చేయొచ్చు అనమాట.